ఉత్తరప్రదేశ్ రాజకీయాల్లో ములాయం సింగ్ కుటుంబానికి ప్రత్యేక స్థానం ఉంది. ములాయం సింగ్ మూడోతరం లోక్‌సభ ఎన్నికల ప్రచారంలోకి దిగడంతో రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. లోక్‌సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న akhilesh yadav సతీమణి dimple yadav కు ఈసారి విజయం సాధించడం అంత సులభం కాదా? అందుకే dimple yadav కు మద్దతుగా ఆమె కుమార్తె అదితి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తోంది.
దేశవ్యాప్తంగా లోక్‌సభ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. ఇప్పుడు ఎక్కడ చూసినా రాజకీయ నేతల ప్రచారమే కనిపిస్తోంది. లోక్‌సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ప్రజలను ఆకట్టుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. అయితే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులను గెలిపించుకునేందుకు వారి కుటుంబ సభ్యులు సైతం రంగంలోకి దిగుతున్నారు. ఎన్నికల్లో పోటీ చేస్తోన్న భర్తను గెలిపించుకునేందుకు భార్య, ఒకవేళ భార్య పోటీ చేస్తే ఆమెను గెలిపించుకునేందుకు భర్త సహా వారి కుటుంబ సభ్యులు జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు ఇదే బాటలో పయనిస్తున్నారు యూపీ మాజీ సీఎం akhilesh yadav కుమార్తె aditi yadav. మెయిన్పురి లోక్‌సభ స్థానం నుంచి పోటీ చేస్తున్న dimple yadavకు మద్దతుగా కుమార్తె అదితి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుండడం యూపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
మొయిన్పురిలో తన తల్లి dimple yadavను గెలిపించుకునేందుకు అదితి రంగంలోకి దిగింది. లోక్‌సభ ఎన్నికల్లో dimple yadav గెలుపు కోసం అదితి ప్రచారం చేస్తుండటంతో ఆమెను చూసేందుకు ఓటర్లు సైతం ఉత్సాహం చూపిస్తున్నారు. అయితే అదితి తన పదునైన ప్రసంగాలతో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. లండన్లో చదువుకున్న అదితి తన తల్లితో కలిసి ఎన్నికల ప్రచారం చేస్తుండటంతో ఆమె పేరు మారుమ్రోగుతోంది. అదితి ప్రసంగం కూడా ప్రజలను ఆకట్టుకునే విధంగా సాగుతోంది. కేంద్రంలోని బీజేపీ పాలనపై తనదైన శైలిలో విమర్శలు చేస్తూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదితి ములాయం సింగ్ మనవరాలు అదితి ప్రచారానికి ప్రజల నుంచి కూడా విశేష స్పందన వస్తోంది. akhilesh yadav సతీమణి dimple yadav పోటీ చేస్తున్న మొయిన్పురి 1996 నుంచి సమాజ్వాదీ పార్టీకి కంచుకోటగా ఉంది. మొయిన్పురి స్థానం నుంచే తొలిసారి పార్లమెంటుకు వెళ్లారు mulayam singh yadav. అప్పటి నుంచి ఈ స్థానంలో సమాజ్వాదీ పార్టీ అభ్యర్థులే గెలుస్తున్నారు. తేజ్ ప్రతాప్, ధర్మేంద్ర యాదవ్ మొయిన్పురి నుంచే విజయం సాధించి పార్లమెంటుకు వెళ్లారు. 2014 జనాభా లెక్కల ప్రకారం మొయిన్పురి జిల్లాలో 93.48% హిందూ జనాభా ఉంది. ఈ ప్రాంతంలో యాదవుల ఓట్లు నిర్ణయాత్మక పాత్ర పోషిస్తాయి. 2019లో మొయిన్పురిలో 17.2 లక్షల మంది ఓటర్లున్నారు. యాదవుల ఓటు బ్యాంక్ ములాయం సింగ్ కారణంగా సమాజ్వాదీ పార్టీ గత 2 దశాబ్దాలుగా మొయిన్పురిలో సత్తా చాటుతోంది.
ములాయం సింగ్ మరణానంతరం dimple yadav మొయిన్పురి స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో విజయం సాధించారు. ప్రస్తుతం మొయిన్పురి ఎంపీగా ఉన్నారు dimple yadav. అయితే ఈసారి మొయిన్పురిలో dimple yadav గెలుపు అంత సులభం కాదన్న విశ్లేషణల నేపథ్యంలో ఈ స్థానం ఎస్పీ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. akhilesh yadav సతీమణి పోటీ చేస్తుండటంతో పాటు మొయిన్పురి ఎస్పీకి కంచుకోట కావడంతో ఎలాగైనా సరే మరోసారి విజయం సాధించాలని భావిస్తోంది సమాజ్వాదీ. అందులో భాగంగానే తన తల్లి విజయం కోసం అదితి కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటుండటంతో ములాయం సింగ్ మూడో తరం రాజకీయ వారసత్వాన్ని aditi yadav ముందుకు తీసుకువెళ్తున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొయిన్పురి నియోజకవర్గంలో అదితి ప్రసంగం ఆద్యంతం ఓటర్లను ఆకట్టుకునే విధంగా సాగుతోంది. బీజేపీ పాలనలో దేశంలోని అన్ని వర్గాల ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారని, ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చేందుకు కుట్ర చేస్తోందని అదితి విమర్శలు చేస్తున్నారు. సామాన్య ప్రజలు పొందుతున్న ఆర్థిక, సామాజిక ప్రయోజనాలను సైతం అడ్డుకునేందుకు బీజేపీ శతవిధాలా ప్రయత్నిస్తోందంటూ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే బీజేపీ ఉద్యోగాలు కల్పిస్తూ యువత నిరుద్యోగులను వంచనకు గురిచేస్తోందని, పేపర్ లీకేజీలకు పాల్పడుతోందంటూ ప్రజల్లో బీజేపీ వైఫల్యాలను ఎత్తిచూపుతోంది. నిరుద్యోగం, ధరల పెరుగుదల, ద్రవ్యోల్బణం వంటి అంశాలపై బీజేపీపై విమర్శలు చేస్తూ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు అదితి. సమాజ్వాదీ పార్టీ దాని సిద్ధాంతాలను ప్రజలకు వివరిస్తూ లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీకి మద్దతు ఇవ్వాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. బీజేపీ పాలనలో దేశంలో నిత్యావసర వస్తువుల ధరలు, గ్యాస్, పెట్రోల్, డీజిల్ సహా అన్నింటి ధరలు విపరీతంగా పెరుగుతున్నాయని, సామాన్యులపై భారం తీవ్రమవుతోందని ధ్వజమెత్తారు. గత ఎన్నికల్లో బీజేపీ ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని వాటిని ప్రజలకు వివరిస్తున్నారు అదితి. గత ఎన్నికల్లో బీజేపీ ప్రతి ఖాతాలో 14 లక్షల రూపాయలు, దేశవ్యాప్తంగా 2 కోట్ల ఉద్యోగాలు, ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ, పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గిస్తామని హామీలు ఇచ్చిందని, వాటిలో ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని చెబుతూ బీజేపీ పాలన సామాన్యులకు భారంగా మారిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతిపక్షాల కూటమిని చూసి బీజేపీ భయపడుతోందని, అందుకే ప్రతిపక్షాల బెదిరింపులకు గురిచేస్తోందని చెబుతూ ఓటర్లకు విపక్ష కూటమి బలంగా ఉందని పరోక్షంగా సంకేతాలు ఇస్తున్నారు. విపక్షాల ఇండియా కూటమికి దేశవ్యాప్తంగా ప్రజల మద్దతు లభిస్తోందని, బీజేపీ మాటలకు చేతలకు పొంతన లేదంటూ తనదైన శైలిలో విమర్శలు చేస్తూ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు akhilesh yadav కూతురు అదితి. ఓటర్లను ఆలోచింపజేసే విధంగా సాగుతోన్న అదితి ఎన్నికల ప్రచారం ఆమె తల్లి డింపుల్కు ఎన్నికల్లో ఏ మేరకు కలిసి వస్తుందనేది చూడాలి.
సమాజ్వాదీకి కంచుకోట అయిన మోయిన్పురి నుంచి dimple yadav లోక్సభకు పోటీ చేస్తుండటంతో ఈ స్థానంపై అందరి ఫోకస్ పడింది. అందుకే తల్లి డింపుల్ ని గెలిపించుకునేందుకు కూతురు అతిథి సైతం రంగంలోకి దిగి ప్రచారం చేస్తోంది.